ఒక్కసారి పుట్టిన తర్వాత పళ్ళు వచ్చిన తర్వాత, పాల పళ్ళు ఊడిపోయి పర్మనెంట్ పళ్ళు వచ్చిన తర్వాత ఏ ఏజ్ లోపల మనం పళ్ళు వరుసని సెట్ చేసుకోవచ్చు అంటారు?
It's a good question, Anjali. పాల పళ్ళు ఊడిపోయి పర్మనెంట్ పళ్ళు వస్తూ ఉంటాయి. సో ఒక స్టేజ్లో పాల పళ్ళు, పర్మనెంట్ పళ్ళు రెండు కలిపి ఉంటాయి. సో నీ గుర్తుందో లేదో, మీ పాప నన్ను around the age of 9 to 10 years తీసుకొచ్చారు.
అవును.
So then I told it's not the age.
Correct.
So ఆ ఏజ్ ఏంటంటే అగ్లీ డక్లింగ్ స్టేజ్. అంటే పాల పళ్ళు ఉంటాయి, పర్మనెంట్ పళ్ళు ఉంటాయి. ఆ రెండు కలిసి ఏమవుతుందంటే ఒక రకమైన క్రౌడింగ్ ఉంటుంది, ఎత్తు పళ్ళు ఉంటాయి, గ్యాప్స్ ఉంటాయి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో ఇవన్నీ పోయి, పాల పళ్ళు అన్నీ పోయి పర్మనెంట్ టీత్ వచ్చి, ఆ పర్మనెంట్ టీత్లో రూట్స్ కూడా ఫామ్ అయిపోయి, ఆ కంప్లీషన్ ఆఫ్ రూట్స్ ఉన్నాక అప్పుడు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. సో కొంతమందికి ఏమవుతుందంటే డిలేడ్ ఎరప్షన్ ప్రీమోలార్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో రూట్ ఎపెక్స్ క్లోజ్ అవ్వకపోవచ్చు. So we'll take the X-rays. X-rays చూసి రూట్ క్లోజ్ అయిందా లేదా, అన్ని పళ్ళు ఎరప్ట్ అయినాయా లేదా, అవన్నీ చూసుకొని స్టార్ట్ చేస్తాము. సో దానికి ఏజ్ అనేది అన్ని టూత్ ఎరప్ట్ అయినాక, రూట్స్ క్లోజ్ అయినాక స్టార్ట్ చేస్తే బెటర్.